Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట యాభై నాలుగవ భాగం. నారాయణ గారికి అన్ని ఏర్పాట్లు పూర్తవడంతో వెంటిలేటర్ ద్వారా శ్వాస తీసుకుంటాయన్న ఆయన్ని ఉదయాన్నే సర్జరీ రూంలోకి తీసుకెళ్తుంటే స్పృహలో లేని ఆయన నవ్వుతూ తిరిగొస్తాడో, లేదంటే శాశ్వతంగా నిద్రపోయి తిరిగొస్తాడో, లేదంటే తెలియక ముగ్గురు కన్నీరు మున్నీరు అవుతున్నారు. చూడండమ్మా, భగవంతుడి మీద భారం వేయండి. ఆయన పొజిషన్ క్రిటికల్గా ఉంది. సర్జరీ చేసినా చేయకపోయినా ఆయన ప్రాణానికి ప్రమాదమే. చేస్తే కనీసం హోప్ అయినా ఉంటుంది. ఆయన నవ్వుతూ తిరిగొస్తారన్న నమ్మకంతో ఉండండి అని చెప్పి నారాయణ గారిని సర్జరీ రూంలోకి తీసుకెళ్లగానే రూమ్ డోర్స్ క్లోజ్ అయిపోయాయి. అప్పటిదాకా అణిచిపెట్టిన బాధంతా స్టెల్లాకి కన్నీళ్ల రూపంలో వస్తుంటే ఆమె భుజం మీద ఎవరో చేయి వేయడంతో వెనక్కి తిరిగిన ఆమెకి ఆనంద్ని చూసి నందు బాబూజీ అంటూ ఏడుస్తూ అతన్ని చుట్టేసింది. స్టెల్లాకి అవసరముందని చెప్పి అరవింద్ చెప్పడంతో ఇమ్మీడియట్గా బయలుదేరి వచ్చాడు ఆనంద్. మీ డాడీకి ఏం కాదు స్టెల్లా, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటావని కదా ఇమ్మీడియట్గా బయలుదేరి వచ్చింది. బాధపడకు, ఆయన నవ్వుతూ తిరిగొస్తారు, చూస్తూ ఉండు. నిజంగానా? నిజంగా. ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకో. నిన్ను ఇన్ని రోజులు దూరం పెట్టినందుకైనా బిడ్డగా నిన్ను దగ్గరికి తీసుకోవడానికి ఆయన ప్రాణాలతో ఖచ్చితంగా తిరిగొస్తారు. కానీ నువ్వే అలిపో అలా అయిపోతే మీ అమ్మ చెల్లి పరిస్థితి ఏంటి చెప్పు. ఏడవకు అంటూ కళ్ళు తుడిచి, నమస్తే అమ్మా, నా పేరు ఆనంద్ అని తనని తను పరిచయం చేసుకున్నాడు ఆనంద్. కన్నవాళ్లుగా మేము గెంటేసినా మా బేటికి బతుకు తెరువు చూపించి ఆదుకున్నారు. మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేం బాబు. మేం చేసిందేం లేదమ్మా, తన టాలెంటే తనని పరిస్థితిలో ఉంచింది. మీరు అధైర్యపడకండి, ఆయనకేమీ కాదు అని అక్కడున్న అందరినీ ఓదార్చాడు ఆనంద్. దాదాపు ఐదు గంటల పాటు సర్జరీ చేసిన డాక్టర్లు బయటికి రాగానే అందరి గుండెల్లో భయం మొదలైంది. డాక్టర్, మా బాబూజీకి ఎలా ఉంది? నవ్వుతూ he safe, operation success అనగానే గౌరీ భగవంతుడికి దండం పెట్టుకుంటే దీదీ అని నవ్వుతూ సంతోషంగా స్టెల్లాని చుట్టేసింది ఆకాంక్ష. డాక్టర్, ఇక ఆయనకే ప్రమాదం లేదు కదా అని ఆనంద్ అడుగుతుంటే, నథింగ్ టు వరీ, కాకపోతే మేజర్ సర్జరీ కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకోండి. అలానే షాకింగ్ న్యూస్ లేవి చెప్పొద్దు, ఆయన హార్ట్ తట్టుకోలేకపోవచ్చు. ఏ విషయమైనా నెమ్మదిగా చెప్పండి, కాసేపట్లో రూమ్కి షిఫ్ట్ చేస్తారని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. స్టెల్లా తల మీద మొట్టి, నేను చెప్పానా ఆయనకేం కాదని? నువ్వేడ్చిందే కాక వీళ్ళని కూడా భయపెట్టేశావు. నిజంగా ఏమవుతుందోనని చాలా భయమేసింది నందు అంటూ అతన్ని చూస్తేస్తే, ఏం కాలేదులా, ఏడవకు అంటూ ఓదార్చాడు. పక్కనే ఉన్న ఆకాంక్ష, నిజంగానే మీ నోటికి చాలా పవరుంది ఆనంద్ గారు, మంచి మనసుతో మా బాబూజీ క్షేమంగా ఉంటారని చెప్పారు, అలానే జరిగింది, thank you so much అంటూ చేతులు జోడించింది. ఆ చేతుల్ని పట్టుకుని, ఆయన బతికింది నేనన్నందుకు కాదు ఆకాంక్ష, మీ అక్కకి ఆయనంటే ప్రాణం. మీ నాన్న చేసిన దానికి తనకి సారీ చెప్పాలిగా, అందుకోసమైనా ఆయన సేఫ్గా ఉండాలని అలా అన్నాను అని నవ్వుతుంటే అంత బోధలను నవ్వించడానికి ట్రై చేసిన ఆనందిని చూసి ముగ్గురు నవ్వేశారు.
విషయం తెలుసుకున్న అరవింద్ thank God అనుకుని ఒకసారి స్టెల్లాకి ఫోన్ ఇవ్వమన్నాడు. సరేనంటూ తనకి కాల్ ఇవ్వగానే, అరవింద్, బాబూజీకి ఏం కాలేదు, ఆయన సేఫ్గా ఉన్నారు. చెప్పానుగా ఆయనకేమీ కాదని. Thank you so much Aravind. దూరంగా ఉండి నువ్వు, దగ్గరగా ఉండి ఆనంద్ నాకు చాలా సపోర్ట్ చేశారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో ఏంటో. మన మధ్య thanks ఏంటి స్టెల్లా, నువ్వు మా మనిషివి. కష్టంలో ఉంటే నీకు సపోర్ట్ చేయకుండా ఎలా ఉంటాం? నీ అకౌంట్లో అమౌంట్ వేశాను, ఎంత డబ్బు కావాలన్నా యూస్ చేసుకో. కానీ ఎందుకు అరవింద్? ఎందుకు అనే మాట నీ నోట్లో నుండి రాకూడదు. చెప్పానుగా, నీతో పాటు నీ బాధ్యత కూడా నాదే. Take care. Thank you అని ఆనంద్కి ఇవ్వడంతో కొంచెం దూరంగా వెళ్ళి, నేను ఇక స్టెల్లాని తీసుకుని వచ్చేస్తాను. వద్దురా, తనకి కొద్ది రోజులు అక్కడే ఉండనివ్వు. కానీ ఎందుకురా? ఇప్పుడు తన అవసరం వాళ్ళకి చాలా ఉంది ఆనంద్. ఇన్ని రోజులు వాళ్ళు దూరంగా ఉన్నారని బాధపడింది. ఇప్పుడు వాళ్ళకి అవసరమైనప్పుడు తను దూరంగా ఉండడం కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు స్టెల్లా నీతో పాటు మలేషియా రావడం చాలా అవసరం. పర్వాలేదు, నేను మేనేజ్ చేస్తాను. అది కాదురా, చెప్తున్నాను నందు, ఆఫీస్లో వర్క్ ఉంది, లేదంటే నిన్ను కూడా తనకి తోడుగా ఉండమని చెప్పేవాణ్ణి. నువ్వు మాత్రం ఇమీడియట్గా బయలుదేరు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అరవింద్. ఆనంద్తో మాట్లాడి ఫోన్ పెట్టేయగానే తన ఫోన్కి అన్నోన్ నెంబర్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి గంభీరంగా హలో అనగానే అరవింద్ గొంతు విని తన్మయత్వంగా వింటున్న లలిత సైలెంట్గా ఉండిపోయింది. హలో, ఎవరు మాట్లాడేది? అసహనంగా ఫోన్ పెట్టేయబోతుంటే కంగారుగా అరు అన్న గొంతుకి మర్చిపోతున్న బాధ మళ్ళీ పైకి ఎగదన్నగా కోపంగా, నువ్వా? ఎంత ధైర్యం ఉంటే నాకే కాల్ చేస్తావు? నువ్వు నా కొడుకువిరా, నీతో మాట్లాడడానికి ధైర్యం కావాలా? ఈ తల్లి ప్రేముంటే చాలదా అని కన్నీళ్లతో చెప్పింది. ఇరవై ఏళ్ల క్రితం మమ్మల్ని వదిలి వెళ్ళినప్పుడు ఏమైంది ఈ ప్రేమ అంటుంటే బాధగా కళ్ళు మూసుకుంది. చెప్పు, ఈ ప్రేమ ఇరవై ఏళ్ల క్రితం ఏమైంది? నీ కామపు కోరికలో కాలిపోయిందా అని వెటకారంగా అడిగాడు. క్షమించు నాన్న, నీకు ఆల్రెడీ చెప్పాను, నిన్ను క్షమిస్తే తర్వాత నా మనస్సాక్షి నన్ను క్షమించదని. ఇంకెప్పుడు నాకు ఇలా ఫోన్ చేయాలని చూడకు అని పెట్టేయబోతుంటే, అరవింద్ ప్లీజ్ ఒక్క క్షణం నేను చెప్పేది విను. ఏం చెప్తావు? తెలియక తప్పు చేశాను, క్షమించమని చెప్తావా? మీరంతా క్షమించగలిగే తప్పు నేను చేయలేదని నాకు తెలుసు, దాని గురించి నేను మాట్లాడను. కానీ ఒకే ఒక్క నిమిషం నాకు టైం ఇవ్వు, నీతో మాట్లాడాలి. ఫోన్ పెట్టేసినా మళ్ళీ చేస్తుందేమోననుకుని సరిగ్గా ఒక్క నిమిషం టైం ఇస్తున్నా. ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పి ఇంకెప్పుడూ ఫోన్ చేయకు. నీ కన్న తల్లిగా నేను తప్పు చేశానని అందరూ అలా ఉంటారనుకోవడం కరెక్ట్ కాదు అరవింద్. నేత్ర అలాంటి అమ్మాయి కాదు, తను చాలా మంచిది. ఈ రాక్షసులు నీ మీద కోపంతో తనను ఒక పావులా వాడుకుంటున్నారు. ఈ విషయం తెలియక ఆ పిచ్చి పిల్ల నీ మీద పంతం పెంచుకుంటుంది.
తనకి నువ్వంటే చాలా ఇష్టం అరవింద్. తల్లిగా నేను పంచలేని ప్రేమ భార్యగా నీకు అన్ని విధాలుగా పంచగలిగేది నేత్ర మాత్రమే. తనకన్నీ అర్థమయ్యేలా చెప్పి రాక్షసుల బారి నుండి నువ్వే తనని కాపాడాలి. పైగా విక్రమ్కి నేత్ర మీద కన్నుంది. రెక్లెస్గా ఉంటే తననేం చేస్తారోనని భయంగా ఉందిరా. విరక్తిగా నవ్వి, భయమెందుకు? నీలాగా అది వాడి దగ్గర ఉండిపోతుందేమోలే. లేదరవింద్, నేత్ర అలాంటిది కాదు. ప్రాణమైనా తీసుకుంటుంది తప్ప అలాంటి తప్పుడు పని చెయ్యదు. కానీ వాళ్ళు మేకవన్నె పులులు. ఆ మేక పులి అని తెలిసిన రోజున కేర్లెస్గా జరగాల్సిందంతా జరిగిపోతుంది. అప్పుడు నేను చేసేదంటూ ఏమీ లేదు. వాళ్ళని నమ్మి తనెంతో రుజువు చేస్తానంటూ వెళ్ళిందిగా. రుజువు చేస్తుందో శాశ్వతంగా వాళ్ళకి బందీగా చిక్కుతుందో తనిష్టం. ఎప్పుడైతే వాళ్ళ పంచన చేరిందో అప్పుడే భార్యగా నా జీవితంలో నుండి తప్పుకుంది. ఇక దాని గురించి నాకు అనవసరం. నీకిచ్చిన ఒక్క నిమిషం అయిపోయింది. ఇంకోసారి ఫోన్ చేసావంటే జాగ్రత్త అని అరవింద్ అరవింద్ అని అంటుండగానే టప్మని ఫోన్ పెట్టేశాడు అరవింద్. ఇప్పుడేం చేయాలి అని కన్నీళ్లతో రిసీవర్ పట్టుకునే ఉన్న లలితను జుట్టు పట్టుకుని పైకి లేపాడు ప్రకాష్.